ఫ్రెండ్స్, గ్లోబల్ పొలిటికల్ పిక్చర్లో ఇప్పుడు ఒక భయంకరమైన యుద్ధం నడుస్తోంది. ఇది తుపాకులతో జరిగే యుద్ధం కాదు, ఇది వ్యూహాలతో, ఆర్థిక ఆంక్షలతో జరిగే యుద్ధం. అగ్రరాజ్యం అమెరికా మనల్ని భయపెట్టాలని చూసింది. ఇరాన్తో వ్యాపారం చేస్తే మీ పని ఖతమని హెచ్చరించింది. కానీ న్యూఢిల్లీ వేసిన ఒకే ఒక్క దెబ్బకి అటు అమెరికా అహంకారం, ఇటు చైనా కుట్రలు, అటు పాకిస్తాన్ బ్లాక్ మెయిలింగ్ దుకాణం, ఈ మూడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. అసలు చాబహార్ పోర్ట్లో ఏముంది? అమెరికా లాంటి సూపర్ పవర్ని ఎదిరించి మరీ భారత్ అక్కడ ఎందుకు పాగా వేసింది? చైనా వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన గ్వాదర్ పోర్ట్ ఇప్పుడు ఒక పాడుబడ్డ భవనంలా ఎందుకు మారుతోంది? ఈ రోజు ఈ వీడియోలో మనం ప్రపంచానికి పరిచయం చేయబోతున్న నవభారత్ పవర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో భారత్ అంతరిక్షంలో వేయబోయే ఒక భయంకరమైన స్ట్రాటజీ గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, అమెరికాకు ఒక వింత అలవాటు ఉంది. ఒకవైపు భారత్ను తన స్ట్రాటజిక్ పార్ట్నర్ అని పిలుస్తుంది, మరోవైపు మన ప్రయోజనాల్ని దెబ్బకొట్టాలని చూస్తుంది. ఇరాన్ మరియు అమెరికా మధ్య ఉన్న శత్రుత్వం ప్రపంచమంతటికీ తెలిసిందే. ఇరాన్ని ప్రపంచం నుంచి వేరు చేయాలని అమెరికా ఎన్నో ఆంక్షలు విధించింది. ట్రంప్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఒత్తిడి భారత్పై ఇంకా పెరిగింది. చాబహార్ నుంచి తప్పుకోండి, లేదంటే మీ వస్తువులపై 500% టారిఫ్ విధిస్తామని వాషింగ్టన్ బెదిరించింది. కానీ భారత ప్రభుత్వం అమెరికా కళ్లలోకి కళ్లు పెట్టి ఒకే ఒక్క మాట అంది: మేము చాబహార్ వదిలేస్తే అక్కడికి చైనా వస్తుంది, అప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఈ ఒక్క మాటతో అమెరికా రక్షణ నిపుణుల నోళ్లు మూతపడ్డాయి. ఇది భారత్ చేసిన హెచ్చరిక. చాబహార్ కేవలం వ్యాపార మార్గం కాదు, ఇది హిందూ మహాసముద్రంలో భారత్ యొక్క వాచ్ టవర్. ఇక్కడ భారత్ లేకపోతే చైనా మొత్తం ప్రాంతాన్ని మింగేస్తుంది. దశాబ్దాలుగా పాకిస్తాన్ మనల్ని ఒక విషయంలో వేధిస్తోంది. మనకు ఆఫ్ఘనిస్తాన్ లేదా మధ్య ఆసియా దేశాలతో వ్యాపారం చేయాలంటే పాకిస్తాన్ గుండా వెళ్లాల్సి వచ్చేది. వారు ఎప్పుడు పడితే అప్పుడు దారి మూసేయడం, మన ట్రక్కుల్ని ఆపడం, పర్మిషన్లు ఇవ్వకపోవడం చేసేవారు. పాకిస్తాన్ ఏమనుకుందంటే భారత్ మా దయ మీద బతకాలి అని. కానీ చాబహార్ పోర్ట్ రావడంతో ఆ కథ ముగిసింది. ఇప్పుడు గుజరాత్లోని కాండ్లా లేదా ముంబైలోని జేఎన్పీటీ పోర్టు నుంచి మన సరుకు నేరుగా చాబహార్ వెళుతుంది. అక్కడి నుంచి రోడ్డు మరియు రైలు మార్గాల ద్వారా పాకిస్తాన్తో సంబంధం లేకుండా ఆఫ్ఘనిస్తాన్ చేరుకుంటుంది. పాకిస్తాన్ ఇప్పుడు కేవలం మన ట్రక్కులు వాళ్ళ బోర్డర్ పక్క నుంచి వెళుతుంటే చూస్తూ కూర్చోవాల్సిందే. వారి బ్లాక్మెయిలింగ్ దుకాణానికి భారత్ శాశ్వతంగా తాళం వేసింది. చైనా పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్లో బిలియన్ల డాలర్లు కుమ్మరించింది. దాన్ని ప్రపంచ వాణిజ్య కేంద్రంగా మారుస్తామని గొప్పలు చెప్పుకుంది. కానీ ఫ్రెండ్స్, ఈరోజు గ్వాదర్ ఒక దేనికి పనికిరాని దానిలా కనిపిస్తోంది. ఎందుకు? ఎందుకంటే దానికి కేవలం 72 కిలోమీటర్ల దూరంలోనే భారత్ చాబహార్ని నిర్మించింది. గ్వాదర్ అనేది ఒక మిలిటరీ బేస్ లాగా ఉంటుంది. కానీ చాబహార్ అనేది ఒక స్వేచ్ఛా వాణిజ్య కేంద్రం. మధ్య ఆసియా దేశాలైన కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ వంటి దేశాలు ఇప్పుడు గ్వాదర్ కంటే చాబహార్కే ప్రాధాన్యత ఇస్తున్నాయి. చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కి భారత్ ఇచ్చిన గట్టి సమాధానం ఈ చాబహార్ మోడల్. చైనా అప్పుల ఊబిలో పాకిస్తాన్ని ముంచేస్తే భారత్ మాత్రం ఇరాన్తో సమాన భాగస్వామిగా ఎదిగింది. మీకు తెలుసా, మధ్య ఆసియా దేశాలు చమురు, గ్యాస్, యురేనియం మరియు అరుదైన ఖనిజాలకి నిలయం. ప్రపంచమంతా ఈ నిధుల కోసం రష్యా లేదా చైనా మార్గాలపై ఆధారపడేది. కానీ చాబహార్ ద్వారా భారత్ ఒక కొత్త రహదారిని సృష్టించింది. దీన్ని INSTC, International North South Transport Corridor అంటారు. దీనివల్ల భారత్ నుంచి రష్యాకు లేదా ఐరోపాకు సరుకు వెళ్లాలంటే దూరం 40% తగ్గుతుంది, ఖర్చు 30% తగ్గుతుంది.
ఇది సూయజ్ కాలువ మార్గానికి కూడా ఒక బలమైన ప్రత్యామ్నాయం. భారత్ శక్తి ఇప్పుడు కేవలం సరిహద్దులకే పరిమితం కాలేదు, ఖండాల్ని దాటి విస్తరిస్తోంది. చరిత్రను గమనిస్తే 1971లో పాకిస్తాన్ మనల్ని చుట్టుముట్టాలని చూసినప్పుడు మనకి సరైన సముద్ర మార్గాలు లేవు. కానీ ఇప్పుడు భారత్ నెక్లెస్ ఆఫ్ డైమండ్స్ వ్యూహాన్ని అమలు చేస్తోంది. చైనా మనల్ని స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్తో చుట్టుముట్టాలని చూస్తే భారత్ చాబహార్, దుక్మ్, సబాంగ్ ఓడరేవుల ద్వారా చైనాకి చెక్ పెడుతోంది. ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు భారత్ అంటే ఎందుకంత గౌరవం? ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు మనం వారిని ఆదుకున్నాం. అమెరికా ఆఫ్ఘనిస్తాన్ని వదిలేసినప్పుడు, పాకిస్తాన్ వారిని ఇబ్బంది పెట్టినప్పుడు భారత్ చాబహార్ ద్వారా గోధుమలు, మందులు మరియు ఇతర సహాయక సామగ్రిని పంపింది. పాకిస్తాన్ అడ్డుకున్నా సరే సముద్ర మార్గంలో మనం అక్కడికి చేరుకున్నాం. అందుకే ఈరోజు కాబూల్లో ప్రభుత్వం మారినా భారతదేశం పట్ల వారికున్న నమ్మకం చెక్కు చెదరలేదు. ఫ్రెండ్స్, ఇది 2026 నాటి భారత్. అమెరికా టారిఫ్ భయం చూపిస్తే మనం అమెరికా పప్పు ధాన్యాల మీద పన్నులు వేసి సమాధానమిచ్చాం. మనం ఎవరికీ బానిసలం కాదు, మనం అమెరికాకి మంచి మిత్రులం. కానీ మన జాతీయ ప్రయోజనాల విషయంలో మాత్రం ఎవరి మాట వినం. రష్యా నుంచి చమురు కొనడం కానీ, ఇరాన్లో పోర్టు కట్టడం కానీ అది మనిష్టం. ఇదే స్ట్రాటజిక్ అటానమీ అంటే. ఆఫ్రికా, లాటిన్ అమెరికా మరియు ఆసియాలోని చిన్న దేశాలన్నీ ఈరోజు భారత్ వైపు చూస్తున్నాయి. ఒక సూపర్ పవర్ ఒత్తిడిని ఎలా ఎదిరించాలో భారత్ ప్రపంచానికి నేర్పిస్తోంది. భారత్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ప్రపంచం ఇప్పుడు మల్టీ పోలార్గా మారుతోంది. అంటే ప్రపంచంలో ఏ ఒక్క దేశం బాస్ కాదు, అందరూ సమానమే. చైనాకున్న అతిపెద్ద భయం చాబహార్లో భారత నేవీ ఉనికి. గ్వాదర్ మరియు చాబహార్ మధ్య దూరం కేవలం 72 కిలోమీటర్లు. అంటే చైనా ఒక యుద్ధ నౌకని గ్వాదర్లో పెడితే దాని ప్రతి కదలిక భారత్ కంటికి కనిపిస్తుంది. ఇది చైనా మలక్కా డైలమాకి ఒక పెద్ద దెబ్బ. సముద్రంలో చైనా వేస్తున్న ప్రతి అడుగుని భారత్ ఇప్పుడు అడ్డుకోగలదు. ఫ్రెండ్స్, చాబహార్ ఒక ఆరంభం మాత్రమే. భారత్ ఇప్పుడు ఒక ఆర్థిక మహాశక్తిగా ఎదిగే దిశగా అడుగులు వేస్తోంది. మన సరుకు వేగంగా ఐరోపాకి చేరుతుంది. మన పరిశ్రమలకి కొత్త ఊపిరి అందుతుంది. ఫ్రెండ్స్, అమెరికా ఇరాన్పై ఆంక్షలు విధించినప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఇరాన్తో వ్యాపారం చేయాలంటే భయపడేవి. ఎందుకంటే అంతర్జాతీయ వాణిజ్యమంతా డాలర్స్లో జరుగుతుంది. అమెరికా ఆ డాలర్ల ప్రవాహాన్ని ఆపేయగలదు. కానీ భారత్ ఇక్కడ ఒక మాస్టర్ ప్లాన్ అమలు చేసింది. మనం ఇరాన్తో రూపాయి రియల్ వాణిజ్య ఒప్పందం చేసుకున్నాం. అంటే మనం ఇరాన్ నుంచి కొనే చమురుకి బదులుగా మన రూపాయిలోనే చెల్లింపులు చేస్తాం. ఆ రూపాయలతో ఇరాన్ మన దేశం నుంచి బియ్యం, మందులు మరియు యంత్రాల్ని కొనుగోలు చేస్తుంది. దీనివల్ల మనకు డాలర్ల అవసరం లేదు. తద్వారా అమెరికా ఆంక్షలు మన వ్యాపారాన్ని ఏమీ చేయలేవు. ఇది ట్రంప్కి ఊహించని దెబ్బ. పాకిస్తాన్ ఎందుకు చాబహార్ అంటే అంతగా భయపడుతుందో తెలుసా? గ్వాదర్ పోర్ట్ ఉన్నది పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలో. అక్కడ స్థానిక ప్రజలు చైనా ప్రాజెక్టుల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. చైనా తమ వనరుల్ని దోచుకుంటోందని వారు భావిస్తున్నారు. కానీ అదే సమయంలో ఇరాన్లోని చాబహార్ పోర్టు అభివృద్ధి చెందడం వల్ల తమకు ఉపాధి లభిస్తుందని అక్కడి ప్రజలు ఆశిస్తున్నారు. ఒకవేళ బెలూచిస్తాన్ ప్రజలు గ్వాదర్ కంటే చాబహార్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే అది పాకిస్తాన్ ఉనికికే ప్రమాదంగా మారుతుంది. అందుకే రావల్పిండిలోని సైనిక అధికారులు చాబహార్ని అడ్డుకోవడానికి ఇన్నాళ్లు కుట్రలు పన్నారు. కానీ భారత్ ధైర్యంగా నిలబడి ఆ కుట్రల్ని చిత్తు చేసింది. భారత్ కేవలం ఓడరేవుకే పరిమితం కాలేదు.
చాబహార్ పోర్ట్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఉన్న జహెదాన్ వరకు 628 కిలోమీటర్ల రైల్వే లైన్ నిర్మాణంలో భారత్ కీలక పాత్ర పోషిస్తోంది. ఈ రైల్వే లైన్ పూర్తయితే మన సరుకు సముద్రం నుంచి నేరుగా రైలెక్కి గంటల వ్యవధిలో సెంట్రల్ ఆసియాకు చేరుకుంటుంది. దీనివల్ల రవాణా ఖర్చులు ఇంకా తగ్గుతాయి. చైనా తన రైల్వే నెట్వర్క్ ద్వారా యూరప్ని కలపాలని చూస్తుంటే, భారత్ తన రైల్వే మరియు సముద్ర మార్గాల ద్వారా కొత్త సిల్క్ రోడ్ని సృష్టిస్తోంది. ఇక్కడ మనం ఒక రాజకీయ వ్యత్యాసాన్ని గమనించాలి. చైనా వేసేది డెప్ట్ ట్రాప్ వ్యూహం. శ్రీలంకలోని హంబన్తోట పోర్టు విషయంలో చైనా ఏం చేసిందో మనందరికీ తెలుసు. అప్పు తీర్చలేక శ్రీలంక ఆ పోర్టుని చైనాకు 99 ఏళ్ల పాటు లీజుకి ఇవ్వాల్సి వచ్చింది. కానీ భారత్ ఇరాన్ విషయంలో అలా చేయలేదు. మనం ఇరాన్ని ఒక పార్ట్నర్గా గౌరవించాం. మనం అక్కడ మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నాం, కానీ వారి భూమిని లాక్కోవాలని చూడడం లేదు. ఈ భారత నమూనాను చూసి ప్రపంచ దేశాలు మనపై నమ్మకాన్ని పెంచుకుంటున్నాయి. చాబహార్ విజయం మనకి ఒక విషయాన్ని స్పష్టం చేస్తోంది. 21వ శతాబ్దం భారతదేశాందే. మనం ఇప్పుడు అగ్రరాజ్యాల నీడలో బతికే దేశం కాదు, అగ్రరాజ్యాలకే దారి చూపే స్థాయికి ఎదిగాం. వాషింగ్టన్ భయపెట్టినా, బీజింగ్ కుట్రలు చేసినా భారత్ తన మార్గాన్ని తనే నిర్మించుకుంటుంది. ఈ ఆత్మవిశ్వాసమే మనల్ని విశ్వగురువుగా నిలబెడుతుంది. భారత నౌకాదళం ఇప్పుడు కేవలం రక్షకుడిగానే కాదు, ప్రపంచ సముద్ర వాణిజ్యాన్ని శాసించే శక్తిగా ఎదిగింది. చాబహార్ ద్వారా భారత్ వేసిన ఈ అడుగు అగ్రరాజ్యాల అహంకారాన్ని అణిచివేస్తూ మన దేశం ఎవరికీ తలవంచదని చాటి చెప్పింది. ఇది పక్కాగా మన దేశపు దౌత్య విజయమే కాదు, 140 కోట్ల మంది భారతీయుల ఆత్మ గౌరవ గర్జన. అందుకే ప్రపంచమంతా ఇప్పుడు భారత్ వైపు ఆశగా చూస్తోంది. మీకేమనిపిస్తోంది? అమెరికా బెదిరింపులకి భయపడకుండా భారత్ తీసుకున్న ఈ నిర్ణయం సరైందేనా? చాబహార్ వల్ల పాకిస్తాన్ పూర్తిగా నాశనమవుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నిర్భయంగా రాయండి. మీ ప్రతి కామెంట్ మాకు చాలా ముఖ్యం. మా విశ్లేషణ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. భారతదేశ శక్తిని ప్రపంచానికి చాటి చెబుదాం. ధన్యవాదాలు. జై హింద్. భారత్ మాతా కీ జై.